నవంబర్ ఇరవై ఎనిమిది యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము పదకొండు నుండి పద్దెనిమిది వచనములు. సమాధిలో కూర్చున్న వ్యక్తులను మరియ చూసింది. వారు మనుష్యుల వలె కనబడ్డారు, కానీ వాస్తవానికి వారు దూతలు. ఆ గొప్ప సందర్భంలో దేవుడు సంతోషంతో వాడుకున్న ఆ ఇద్దరు వ్యక్తులు పరిచర్య చేసే ఆత్మలు అని బైబిలు మనకు బోధిస్తుంది. బాప్తిస్మమిచ్చు యోహాను గురించి, క్రీస్తు జననం గురించి ఒక దూత ప్రకటించాడు. క్రీస్తు జన్మించాడని ఒక దూత కాపరులకు చెప్పాడు. శోధన తరువాత దూతలు ప్రభువుకు పరిచర్య చేశారు. ఒక దూత ఆయన్ని గెత్సెమనే తోటలో బలపరిచాడు. ఇప్పుడు కూడా దూతలు మన ప్రభువు పునరుత్థానం రోజున ప్రత్యక్షమైనారు. ఆయన జన్మించాడని వారు మొదట ప్రకటించారు. ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఆయన తిరిగి లేచాడని వారు ప్రకటించారు. దూతల గురించి అంశం మరింత లోతైనది, మర్మమైనది. అందుచేత బయలుపరచబడని దాన్ని చేపట్టడానికి మనం జాగ్రత్తగా ఉండాలి. కానీ మన ముందున్న సందర్భంలో వారి గురించి ఒకటి రెండు విషయాలు బోధిస్తుంది కనుక మనం వాటిని గుర్తుంచుకోవడానికి జాగ్రత్త పడాలి. పేతురు యోహానులకు చెప్పడానికి మగ్దలేనే మరియా పరిగెత్తిన తరువాత అక్కడికి కొంతమంది స్త్రీలు వచ్చినప్పుడు దూతలు సమాధి వద్దనే ఉన్నారనేది స్పష్టం. మరియ నివేదిక వినగానే పేతురు మరియు యోహానులు సమాధి వద్దకు పరిగెత్తినప్పుడు దూతలు అక్కడ కనబడలేదనేది కూడా స్పష్టం. వారు దూతల్ని చూశారని ఒక్క మాట కూడా ప్రస్తావించబడలేదు. అయినా పేతురు యోహానులు వెళ్ళిపోయిన తరువాత మగ్దలేనే మరియ సమాధిలోకి తొంగి చూసినప్పుడు ఆమె ఇద్దరు దూతల్ని చూసి వారితో మాట్లాడడం స్పష్టంగా ఉంది. ఇవి చాలా గూఢమైన సంగతులు. దేవుడు దూతలకు ఇచ్చిన ఆజ్ఞానుసారం వారు కనిపిస్తారు, అదృశ్యమవుతారు. వారు తక్షణమే ప్రత్యక్షమవుతారు. మహాద్భుతంగా కార్యం చేస్తారని రుజువు చేయబడింది. క్లుప్తంగా చెప్పాలంటే వారు మనకు పూర్తిగా విభిన్నమైన వ్యక్తులు. వారు మనవలే కాకుండా విభిన్నమైన నిర్మాణాన్ని కలిగి ఉంటారు. పేతురు యోహానులు సమాధిని పరీక్షించినప్పుడు వారు సమాధిలోనే ఉన్నారని మనకు తెలుసు. కానీ ఆ క్షణంలో వారు అదృశ్యులు. మనకు వారి సన్నిధి తెలియకపోయినా వారు దేవుని చిత్తాన్ని చేస్తూ మన ఉనికితో ప్రతి క్షణం మనకు సమీపంగా ఉంటారనేది మనకు తెలుసు. ధ్యానం కోసం దేవుని సమూహం నీతిమంతుని గుడారాలను ఆవరించి ఉంటుంది. టేట్ మరియు బ్రాండీ.